ఇడానాడి అంటే ఎడమ వైపు భాగము భూతత్వం ద్వారా తయారు చేయబడ్డది.
ఏడు. హ్మ్.
కాబట్టి కుడి చేతిని భూమాత మీద పెట్టుకుంటాం.
హ్మ్.
పెట్టుకొని ఒక 5 మినిట్స్ ఇలా ఎడమ ఇది కోరుకుంటుంది కదా, ఎప్పుడు ఇది ఇలాగే ఉంటుంది.
హ్మ్. అవును. పైకి ఉంటుంది.
సో ఇది భూమాత మీద పెట్టుకుంటాం.
హ్మ్.
ఈ ఎడమ వైపున ఉన్నటువంటి ఇడానాడి అంతా క్లియర్ అయిపోతుంది.
హ్మ్. హ్మ్.
ఏముంది ఇడానాడిలో అంటే మన గతానికి సంబంధించినవి అన్నీ ఉంటాయండి.
హ్మ్. హ్మ్.
గత జన్మలలో కూడా ఉంటాయి ఈ శరీరంలో లెఫ్ట్ సైడ్లో ఇడానాడిలో.
ఆ! హ్మ్. హ్మ్. ఆ!
ఇలా పెట్టేసుకొని అమ్మ శ్రీ మాతాజీ దయచేసి నా యొక్క ఇడానాడిని శుద్ధి చేయండి తల్లి, గతం తాలూకు అనవసరమైన ఆటంకాలన్నింటినీ తీసేయండి, ఆలోచనలన్నింటినీ తీసేయండి.
హ్మ్. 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 హ్మ్.
సో ఇట్లా పెట్టేసుకొని ధ్యానంలో కూర్చుంటాం.
అమ్మ.
చిత్తాన్ని మాడు భాగంలో పెట్టుకుంటామండి.
హ్మ్.
ఈ చక్రాలలో ఎక్కడ పెట్టుకోకూడదు, ఇక్కడ పెట్టాలి.
ఆహాహా!
ఎందుకంటే మన లాస్ట్ చాలా ఉత్కృష్టమైనటువంటి స్థితి ఇక్కడే స్థానము.
హ్మ్. స్థానం. హ్మ్. హ్మ్. హ్మ్.
అందుకని ఇక్కడే మనకి సదాశివుడు ఉంటాడు, ఇక్కడే ఆదిశక్తి ఉంది.
హ్మ్. హ్మ్.
ఇక్కడ ఎప్పుడైతే చిత్తం పెట్టుకొని మనం చెప్పుకుంటామో భగవంతుడికి 100% అయిపోతుంది అక్కడ.
మన హ్మ్. హ్మ్.